తరచూ తలనొప్పితో బాధపడుతూ ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హాయ్ అండి, నేను మీ doctor Yamini, consultant neurologist, Yamini Neuro Care, Pogathota, Nellore. Frequent గా తలనొప్పులతో బాధపడే వాళ్ళు సీడ్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఎస్ఈఈడిఎస్. ఎస్ అంటే స్లీప్ హైజీన్. రోజుకి ఎనిమిది నుంచి ఏడు గంటలు, ఏడు నుంచి ఎనిమిది గంటలు, ఆరు గంటల పైన నిద్రపోయి స్లీప్ హైజీన్ మెయింటైన్ చేస్తే తలనొప్పులు అనేవి చాలా వరకు తగ్గుతాయి. ఈ అంటే ఈట్, ఫుడ్ హ్యాబిట్స్. ఫాస్టింగ్ అనేది ఎక్కువగా చేయకుండా especially healthy breakfast, timely breakfast తీసుకుంటే తలనొప్పి అనేది చాలా వరకు నివారించవచ్చు. ఈ అంటే ఎక్సర్సైజ్. రోజు కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాలు బ్రిస్క్ వాకింగ్ కానీ జాగింగ్ కానీ చేస్తే హెడేక్ అనేది ప్రివెంట్ చేసుకోవచ్చు. డి అంటే డైరీస్ అంటారు. మనకి దేని వల్ల తలనొప్పి వస్తుంది అనేది ఒక హెడేక్ డైరీ లాగా మెయింటైన్ చేసి న్యూరాలజిస్ట్ ని కలిసినట్టయితే వాళ్ళు దానికి తగ్గట్టు మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేస్తారు. ఎస్ అంటే స్ట్రెస్. ఈ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండే వాళ్ళల్లో కూడా హెడేక్స్ అనేవి ఫ్రీక్వెంట్ గా చూస్తూ ఉంటాము. సో ఫ్రీక్వెంట్ గా తలనొప్పితో బాధపడుతున్నట్టయితే ఈ సీడ్స్ అనే నిమోనిక్ గుర్తుపెట్టుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే most of the headaches medicine లేకుండానే తగ్గుతాయి. Thank you.